హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు స్కందమాత ఒత్తి చూపిస్తానండి. మనం దేవీ నవరాత్రుల్లో వెలిగించుకునేవి. అలా వాసవి అదే త్రిపుర సుందరి ఒత్తి, మరేమో అలా కొన్ని కొన్ని ఒత్తులు అయితే చూపించానండి. ఈసారి స్కందమాత ఒత్తి ఎలా చేయాలో చూద్దామండి. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ ఒత్తుల్ని ఈ విధంగా కొంచెం బారుగా చేసుకొని మనం వైట్ ఒత్తుల్లో కొద్ది కలర్ కలుపుకుంటే అండి, ఆరబెట్టుకోవాలండి. ఫస్ట్ దూదిని ఆరబెట్టుకుంటే బాగా ఒత్తి అనేది మనకి వస్తుంది. అలా సాదా ఒత్తుల్ని చేసి కలర్లో ముంచి నేను ఆరబెట్టుకుని ఉంచుకున్నానండి. చూడండి, ఈ విధంగా వైట్ ఒత్తులు చేసి దాన్ని గ్రీన్ కలర్ వేసి ఇలా నానబెట్టుకొని ఆరబెట్టుకుని అటు పెట్టుకున్నాను. ఈ విధంగా మనం వైట్ ఒత్తిని ముందు వైట్ ఒత్తిని చేసుకోవాలి. ఇది తడిపితే మళ్ళీ సన్నగా అయిపోతుంది. ఈ ఒత్తిని ఆరబెడితే ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు మనం స్కందమాత ఒత్తి ఎలా చేయాలో చూద్దామండి. ఇవి కూడా కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాను మీకు చూపించడానికి. చూడండి, ఈ విధంగా ఇవి 5 ఒత్తులు చొప్పున వేసానండి. ఇలా ఆరబెట్టుకొని 5 ఒత్తులు చొప్పున వేసాను. చూసారు కదా, 1 2 3 4 5. ఈ 5 ఒత్తుల్ని ఈ విధంగా పెట్టుకోవాలండి మనం. ఈ విధంగా గ్రీన్ కలర్ అయితే గ్రీను, లేదంటే ఎరుపైనా పెట్టుకోవచ్చు. నాగేంద్ర స్వామికి ఇష్టం కదా, అమ్మవారికి వేసినప్పుడైతే అలాగా రెడ్ కలర్ ఒత్తులు వేసి చూపిస్తానండి. ఈ విధంగా మనం 5 ఒత్తుల్ని పెట్టుకొని దారంతో కట్టేసుకోవాలి.
ఈ విధంగా మనం దారంతో, అంటే 6 స్కంద అంటే 6 కదండి. ఈ స్కందమాతకి ఆరుగురు మాతలు కాబట్టి 6 ఒత్తుల్ని చేద్దామండి. ఈ విధంగా
Celebration partner, Ivaco, your ice cream destination. Fashion partner, the Arun Store, Fashion Possibilities.
ఈ విధంగా మనం దారంతో కట్టుకోవాలండి.
కుటుంబం అవార్డ్స్ 2025 విజేతల ఎంపికలో మీరు భాగస్వాములు కండి. మీ అభిమాన ఆర్టిస్టులకు ఓట్ చేసేందుకు స్క్రీన్ పై కనిపిస్తున్న QR code scan.
ఈ విధంగా మనం ఈ ఆరిటికి దారం కట్టేసుకునండి. ఇలాగా 9 వరుసలు చొప్పున పోసుకోవాలి. 9 పోగులు చొప్పున, 9 పోగులు చొప్పున 6, 7, 8, 9 అండి. ఈ 9 పోగులు చొప్పున పోసుకుని వీటిని ముక్కలు చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మొక్కల్ని అయితే చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని మొక్కల్ని ఈ విధంగా పత్తి పెట్టుకుని కొంచెం పెద్దవిగా చేసుకోవాలి. కొంచెం బారుగా పత్తి పెట్టుకోవాలండి. ఈ విధంగా పత్తి పెట్టుకుని బారుగా చేసుకుని కొంచెం పాలతో అద్దుకుంటూ పెద్దగా బారుగా చేసుకోవాలండి. ఈ విధంగా ఇలాగా ఇప్పుడు ఈ 3 ఒత్తుల్ని ఈ విధంగా కలుపుకుని ఈ 5 ఒత్తులు పెట్టుకున్నాం కదా, దీనికి ఈ విధంగా మనం కలిపి ముడేసుకోవాలండి. అది కూడా చూపిస్తాను. ఇట్లా ఈ పక్కన ఒక 3, అలా ఈ విధంగా ఒక 3, ఈ విధంగా ఒక 3, అలా ఈ విధంగా ఒక 3, ఈ విధంగా ఒక 3 ఒత్తుల్ని కలుపుకుని ఇలా కట్టేసుకోవాలి. చూసారా, ఇట్లా తయారు చేసుకొని ఇలా పెట్టుకుందామండి రెడీగా. ఇవన్నీ నేను ఇప్పుడు మీకు ముడేసి చూపిస్తాను. ఈ విధంగా స్కందమాత ఒత్తి రెడీ అయిపోయిందండి. అన్నీ కూడా ఈ చివర్ల ఇలా దారంతో కట్టుకుంటేనే మనకి కుదురుతుంది. ఈ ఒక్కోటి ఒక్కోటి అన్ని దారాలతో కట్టేశానండి. చూసారు కదా, ఈ విధంగా దీని మీద మధ్యలో మనం ఇలాగా ఒక ఒత్తిని పెట్టుకుని వెలిగించుకుందామండి.
ఉగ్రవాదిలో అమరుల కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ అంచు 5 కోట్ల విషయంలో అందరి ముందు దోషిలా నిలబెట్టిన అసలు
చూసారు కదా, ఈ విధంగా మనం ఇక్కడ ఒత్తిని పెట్టుకుందాం అడుగున. మరి వెలిగించుకోవడానికి వీలుగా ఉండాలి కదా మనకి కూడా. అలాగా ఒక పక్క ఇది, ఒక పక్క అది.
మరియు మన సత్య ఇప్పుడు ఆంధ్ర అంతటా అలవాట్లు మార్చుకోండి, ఆరోగ్యం కోసం కోరుతున్నారు. స్పెషల్ జాగ్రత్త సేవింగ్స్ యాప్
ఇప్పుడు ఈ నాలుగిటిని కలుపుకొని
అభివృద్ధి సైకిల్
ఒత్తి అయితే మనం పైన కొంచెం పత్తి పెట్టుకుని వెలిగించుకుందామండి.
మరియు
ఇలా ఆవు నెయ్యి పోసుకుని ఈ విధంగా ఒత్తినైతే రెడీ చేసుకోవచ్చండి.
ప్రియమైన చిన్నారులకు నా ప్రాణం కన్నా ఎక్కువైన అధ్యక్షుడు అర్జునుడు, నేను ఈ స్కూల్కి వస్తానని మీ ముందు నిలబడతానని నేను ఎప్పుడు అనుకోలేదు. మీరందరూ నిన్ను చూడడానికి వచ్చాను అనుకుంటున్నాను. నిజానికి నేనే మిమ్మల్ని చూడడానికి వచ్చాను. నా జీవితంలో జరిగిన ప్రతి నేను ముందు అనుకున్నందువల్ల జరగలేదు, అలా జరగాలని రాసింది కాబట్టి జరిగింది.
ఇది కూడా పెట్టుకుందాం మధ్యలో,
నేను మీ ఊరికి వచ్చినా మీరందరూ నా షోని చూడడానికి అందుకు మీరందరూ క్షమించాలి.
ఇంకొంచెం లావు వస్తుంది మనకి వెలిగించుకోవటానికి.
కేవలం మిమ్మల్ని చూడడం కోసం నా షో కోసం వచ్చిన కమాండో సుబ్రహ్మణ్యం చేశాను. అయినా ఇక్కడ మీకన్నా నాకు రక్షణ ఇచ్చేవాడు ఎవరు? నేను మీలో విద్యార్థులు చూడలేదు, కాబోయే మేధావులు చూస్తున్నాను, విద్యార్థులు చూస్తున్నాను, వివేకులు చూస్తున్నాను, కళాకారులు చూస్తున్నాను, భరతమాత గర్వించదగ్గ భావి భారత పౌరుల్ని చూస్తున్నాను. నేను మనుషులను గౌరవిస్తాను, కానీ నేను గౌరవించే మనుషులు దేవుళ్ళు ఈ అధ్యాపకులు.
ఈ విధంగా కొంచెం చిన్నగా చేసుకుంటే దగ్గరగా వస్తుందండి ఒత్తి. ఆ విధంగా మీరు అయితే దగ్గరగా చేసుకుని ట్రై చేయొచ్చు. అదే రకంగా మీరు అచ్చంగా వైట్ ఒత్తులనే వాడుకున్నా వాడుకోవచ్చు. ఈ విధంగా అయితే స్కందమాత ఒత్తి రెడీ అయిపోయిందండి. ఇవి నవరాత్రుల్లో స్కందమాత అవతారం వేసినప్పుడు వెలిగించుకోవచ్చండి. దసరా నవరాత్రుల్లో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను అండి. నాకు ఐడియా వచ్చిన కొద్దీ ఒక్కొక్క రకమైన ఒత్తిని మీకు చేసి చూపిస్తాను. నన్ను నవరాత్రుల్లో వెలిగించే ఒత్తులు కూడా చేసి చూపించమని కామెంట్ సెక్షన్లో అడిగారండి కొంతమంది. అడిగినప్పుడు వాళ్ళ కోసం ఈ విధంగా నేను రెడీ చేసి చూపిస్తానండి. దసరా నవరాత్రులకి ఫస్ట్ స్కందమాత ఒత్తిని అయితే నేను రెడీ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చిందండి? చూశారు కదా, బాగా కనిపించిందా? ఈ విధంగా మనం 108 ఒత్తులు అవుతాయి. మొత్తం కలిపి 108 ఒత్తులతో ఈ విధంగా చిన్నగా చేసుకోవచ్చండి. జై శ్రీమన్నారాయణ. మీకు చూపించడం కోసం నేను కొంచెం పెద్దగా చేసాను, చూపిస్తున్నాను. నచ్చిందండి వీడియో? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. చూశారు కదా స్కందమాత ఒత్తి. ఈ విధంగా స్కందమాత అవతారం వేసినప్పుడు ఈ విధంగా ఒత్తి చేసి వెలిగించుకోండి. జై శ్రీమన్నారాయణ. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ కూడా పెట్టండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching అండి. సింహాసనగత నిత్యం పద్మాంచితకరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. చూసారా, స్కందమాత ఒత్తిని చేస్తే మనకి శుభం జరుగుతుంది. అలాగే యశస్సు కీర్తి కూడా లభిస్తాయండి. ఈ విధంగా ఒత్తి చేసి అమ్మవారికి వెలిగించి అమ్మవారి కృపకు పాత్రమవుదాం. ఓకేనండి. జై శ్రీ మాత్రే నమః. ఓం.